హలో అన్న, రాజు అన్న, నమస్తే అన్న. నేను అనిత అన్న, కౌన్సిలర్. ఏమన్నా 2 మంత్స్ నుంచి మీటింగ్ పెట్టమని అడుగుతా ఉన్నా, మీరేమేం పట్టించుకోవటం లేదు.
మీరు మాట్లాడుకొని డిసైడ్ చేయండి అన్న, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. సరేలేనా, ఇప్పుడు జరిగే జరిగిపోయింది. సరేనా, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి వస్తాము, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాము. మీరు పెడతానంటున్నారు కదా, మీరు పెట్టండి.
గౌరవ కౌన్సిల్ సభ్యులు కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయమనేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి గత 2 నెలలుగా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ విషయమై గత 20 రోజుల నుంచి కూడా మా సిబ్బంది అందరూ కూడా గౌరవ చైర్పర్సన్ గారిని సమావేశం ఏర్పాటు చేయమని కోరినప్పటికీ సమావేశం ఒక తేదీ సమయం నిర్ణయించకపోవడం వలన నవంబర్ నెల మరి డిసెంబర్ నెలకు సంబంధించి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయలేదు. చట్ట ప్రకారము మున్సిపల్ చైర్పర్సనే కౌన్సిల్ సమావేశానికి ఆ నోటీస్ అనేది ఇవ్వాల్సి ఉంది. సో దాని ప్రకారము చేయకపోవడం వలన మేము డిసెంబర్ 26 తేదీన గౌరవ చైర్పర్సన్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. చట్ట ప్రకారము ప్రతి నెల ఖచ్చితంగా ఒక కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలా. సో నవంబర్ నెల సంబంధించి సమావేశం ఏర్పాటు చేయలేదు. డిసెంబర్ నెల కూడా అయిపోవస్తుంది. అలాగే కళ్యాణ్ దుర్గ పురపాలక సంఘానికి సంబంధించిన బడ్జెట్ కూడా డిసెంబర్ లోపలే గౌరవ కౌన్సిల్ ఆమోదం తెలిపి గౌరవ జిల్లా కలెక్టర్ వారి ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపవలసి ఉంది. బడ్జెట్ ఆమోదం తెలుపకపోతే ఏప్రిల్ 1, 2025 నుంచి కూడా ఏ ఖర్చు చేయాలన్నా, ఏ జీతం ఇవ్వాలన్నా, లేదంటే అత్యవసర పనులైన వాటర్ సప్లై కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఏం పని చేయాలన్నా కూడా చట్ట ప్రకారము కౌన్సిల్ ఆమోదం అనేది కంపల్సరీ ఉండాలా. సో దానికోసం ఏర్పాటు చేయమని అడిగాము. కానీ మేము పంపించిన ఆఫీస్ నుంచి పంపించిన లేఖను తీసుకోకపోవడం వలన మళ్ళీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపడం జరిగింది. సో అది కూడా రిటర్న్ వచ్చింది. సో ఇప్పుడు గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా వెంటనే సమావేశాన్ని ఏర్పాటు చేయాలా, ఊర్లో సమస్యలన్నీ ఉన్నాయి, దీని మీద చర్చించాలనేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా గౌరవ చైర్పర్సన్ గారికి తదుపరి చర్యల కోసము పంపడం జరుగుతుంది. కంటిన్యూస్ సమావేశాలు ఏర్పాటు చేయకపోతే, సో చైర్పర్సన్కి మేము ఒక లెటర్ ఇవ్వాలా, ఎందుకు ఏర్పాటు చేయలేదు అనేసి, వెంటనే ఏర్పాటు చేయాలని. సో ఆ విధంగా లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వెంటనే ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ దాని మీద డెసిషన్ తీసుకుంటుంది.
మూడో సంవత్సరం జరగకపోతే ఇంపీచ్మెంట్ జరుగుతుందా?
లేదు, లేదు, అది గవర్నమెంట్ రెండు సమావేశాలు చేయకపోతే గవర్నమెంట్ దాని మీద డెసిషన్ తీసుకుంటుంది.
ఉంచాలా?
మేము ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాం. చేయకపోతే, సో మేము ప్రభుత్వానికి నివేదిక పంపిస్తారు కమిషనర్, అంటే ఇట్లా జరిగింది, సో ఈ నెల సమావేశాలు జరగలేదు అనేసి. దాని మీద ప్రభుత్వం చట్ట ప్రకారం తదుపరి చర్యలు తీసుకుంటుంది.
నమస్కారం. నా పేరు రాధికారాణి. నేను 20వ ward councillor, TDP councillor. Okay, గత 2 నెలలుగా మున్సిపాలిటీకి సంబంధించి ఎటువంటి కౌన్సిల్ సమావేశం అనేది ఇంతవరకు జరగలేదు. ఈ విషయమై మేము మున్సిపల్ కమిషనర్ గారికి విన్నవించగా అతడు సార్ ఏం చెప్పారంటే, మేము ఆల్రెడీ సార్కి మేము అప్లికేషన్ పెట్టాము కౌన్సిల్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయమని. కానీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారి నుంచి ఎటువంటి ఆమోదం అనేది ఆయన మీటింగ్కి సంబంధించి తెలపలేదు. సో దీన్ని బట్టి ప్రజలకి ఏం అర్థమైంది, మాకేం అర్థమైంది అంటే, సో గత ప్రభుత్వం అనేది ఎటువంటి అభివృద్ధి పనులు జరపలేదు. ఇప్పుడు ప్రభుత్వం అనేది మంచి ప్రభుత్వం అనేది వచ్చింది. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు చేపట్టి ఎక్కడ డెవలప్ అవుతారో అనేసి కావాల్సిగా అభివృద్ధి పనులను నిరాకరిస్తున్నారు. సో గమనించాలి. సో మేము ఇప్పుడు వార్డు కౌన్సిలర్గా ఉన్నాము. మేము ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నా, ఏదన్నా అభివృద్ధి పనులు చేపట్టాలన్నా కూడా డబ్బులు అనేది అవసరమవుతాయి. సో బడ్జెట్ కానీ ఏదైనా కూడా మాకు మున్సిపల్ కౌన్సిల్ నుంచి ఆమోదం అనేది జరగాలి. సో కౌన్సిల్ మీటింగే జరగనప్పుడు ఎటువంటి ఆమోదం అనేది జరగదు. బడ్జెట్ కానీ ఏవి కూడా మాకు శాంక్షన్ అనేది కావు. సో ఈ విషయము ప్రజలందరూ గమనించుకొని, సో చైర్మన్ గారు కూడా ఈ విషయానికి ప్రతిస్పందించి, సో అభివృద్ధి పనులకు మాకు సహకరించాలని మనవి చేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని మనవి.
కళ్యాణదుర్గం ప్రజలకి ముఖ్యంగా తెలియచేయడం ఏమంటే, మన కళ్యాణదుర్గం అభివృద్ధి పొందాలంటే ముఖ్యంగా మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిల్ ఆమోదంలో మీటింగ్ జరగాల్సిందే ఖచ్చితంగా. కానీ మనం ఇప్పుడు ఒక మున్సిపల్ కమిషనర్ గారిని అడుగుతున్నాము, కౌన్సిల్ మీటింగ్ పెట్టండి అని. ఆయన చెప్తున్నారు, చైర్మన్ రాజ్ కుమార్ ఉన్నారు కదా, వాళ్ళు మేము అడిగినా కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు ఈ మీటింగ్కి అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మేము తలారి రాజ్ కుమార్ చైర్మన్ గారు అన్నకు చెప్పడం ఏమంటే, వెంటనే ఈ విషయం గురించి మీరు స్పందించాలి. గతంలో వైసీపీ ఎమ్మెల్యే గారు ఉషా శ్రీచరణ్ గారు ఎటువంటి అభివృద్ధి చేసినారనేది మన కళ్యాణదుర్గం ప్రజలందరికీ తెలుసు, మనం చూసినాం కూడా. కానీ మన అదృష్టవశాత్తు ఈరోజు మన సురేంద్రబాబు సార్ గారు మంచి ప్రభుత్వం వచ్చింది, సార్ కూడా మంచి వాళ్ళు వచ్చినారు. ఎమ్మెల్యే సార్ గారు kalyandurgకి మంచి పనులు, అభివృద్ధి పనులు చేయాలనే తపన పడుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళని ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా మంచి వాళ్ళే వచ్చినారు. సార్ కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఎమ్మెల్యే సార్ గారిని, మున్సిపల్ కమిషనర్ సార్ గారిని మన అభివృద్ధి చేస్తున్నారు. అటువంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు నేను రాజ్ కుమార్ గారిని.